ఇక్ష్వాకుల వంశంలో ఒక ధర్మాత్ముడైన రాజు భగీరథుడు ఉండేవాడు. అతని చరిత్ర ఒక అసాధారణ పట్టుదలకు, దీక్షకు ప్రతీక. అతని పూర్వీకులు సగరుని అరవై వేల మంది కుమారులు ఒక శాపం వల్ల భస్మమై వారి ఆత్మలు శాంతి పొందలేక తపిస్తున్నాయి. వారి ఆత్మలకు శాంతి కలిగించాలంటే ఆకాశగంగ భూమికి వచ్చి వారి అస్థికలపై ప్రవహించాలి. అసాధ్యమైన పనిగా అనిపించినా భగీరథుడు తన లక్ష్యం వైపు పట్టుదలతో అడుగులు వేశాడు. భగీరథుడు హిమాలయాల నడుమ తీవ్రమైన తపస్సు ఆచరించాడు. అతని దీక్షకు మెచ్చి గంగాదేవి ప్రత్యక్షమైంది.
చెప్పు భగీరథ, నీ మనసులోని కోరిక ఏమిటి?
గంగాదేవి, నా వంశస్థులు శాపబద్ధులై భస్మమైపోయారు. వారి ఆత్మలకు శాంతి కలిగించగలది మీ పవిత్రత మాత్రమే. దయచేసి భూమికి అవతరించి వారిని తరింపజేయండి.
కాని నేను ఆకాశము నుండి భూమిపై పడితే నా ప్రవాహ శక్తిని భూమి తట్టుకోలేక చీలిపోతుంది.
దానికి ఏదైనా పరిష్కారం ఉందా మాతా?
ఆ శక్తిని నియంత్రించగలిగేది ఒకరే, పరమేశ్వరుడు. ఆయన జటల్లో పడినప్పుడే నా ప్రవాహం శాంతంగా భూమిని చేరగలదు.
అలా అయితే పరమేశ్వరుడి దయనే నేను కోరుకుంటాను మాతా.
నీ భక్తి నిజమైనది భగీరథ. నీ తపస్సు ఆయన హృదయాన్ని తప్పక కదిలిస్తుంది.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమో నమః పరమేశ్వర. మీ సన్నిధిలో నిలబడగలగడం నా జీవిత పుణ్యం.
భగీరథ, నీ తపస్సు నన్ను చేరుకుంది. నీ సంకల్పం అచంచలంగా కనిపిస్తోంది. చెప్పు తొలి, నీ కోరిక ఏమిటి? నా పూర్వీకులు శాపగ్రస్తులై భస్మమైపోయారు. వారి విమోచనానికి గంగామాత పవిత్ర జలం అవసరం. భూమికి అవతరించడానికి మీ జటలే ఆధారం. దయచేసి ఆమె ప్రవాహాన్ని మీ శిరోవ్రాజంలో ధరించి భూమికి సౌమ్యంగా చేరేలా కటాక్షించండి.
గంగా ప్రవాహం ప్రళయ స్వరూపం. ఆమె ఆవేశాన్ని భూమి తట్టుకోలేనిది నిజం.
కానీ నీ భక్తి, నీ తపస్సు, నీ ధర్మం కోసం నేను సిద్ధమే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ.
భగీరథుడు తన పట్టుదలను వదలకుండా గంగాదేవిని భూమిపైకి రప్పించాడు.
ఓం రుద్రాయ నమః.
క్షమించండి మహర్షి, నా ప్రవాహం భగీరథుని తపస్సు వల్ల భూమికి దిగింది. మహర్షి, నేను ఉద్దేశపూర్వకంగా చెయ్యలేదు.
మీరు ఇంతలా వచ్చి యజ్ఞాన్ని చెదరగొడితే దానిని శిక్షించాల్సిందే. ఈ పవిత్ర కర్మను చెరిపేస్తుంటే నేను ఎలా చూసి ఊరుకోగలను?
గంగ ప్రవాహం ఒక్కసారిగా గురుత్వాకర్షణ కోల్పోయినట్టు పైకి లేచిపోతుంది. నీరు చిన్న చిన్న బుడగల్లా చుట్టూ తేలిపోతుంది.
మహర్షి, దయచేయండి. నేను భగీరథుని ధర్మమార్గం కోసం మాత్రమే వస్తున్నాను.
దయచేసి గంగామాతను విడుదల చేయండి. ఆమె వల్లే నా పూర్వీకుల విమోచనం జరుగుతుంది. ఆమె లేకపోతే వారందరూ శాశ్వతంగా శాపగ్రస్తులుగానే ఉంటారు.
మహర్షి, మీ క్షమాపణకు నమస్కారం.
ఇప్పటి నుండి నీవు జాహ్నవి అని కూడా పేరొందాలి. ఎందుకంటే నీవు నా చెవిలో నుండి పునర్జన్మ పొందావు.
జయం భగీరథ, ధన్యోస్మి. నీ పేరు యుగాలపాటు గౌరవంతో పలుకబడుతుంది.
అలా భగీరథుడు తన పూర్వీకులను శాపం నుంచి విముక్తి చేశాడు. ఆయన పట్టుదల, సంకల్పం మనందరికీ ఆదర్శం.